హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో సింపుల్గా ఇంట్లోనే వెజిటేబుల్ పులావు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే ఈ కావలసిన కూరగాయలన్నీ ఇలా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మందమైన గిన్నె పెట్టుకొని బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, పట్టా లవంగం, యాలకులు, జీలకర్ర, కొంచెం షాయి జీరా వేసి కొంచెం దూరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇలాగ ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత ఒక ఆరు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకొని ఒక స్పూను అల్లం పేస్ట్ వేసాను. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదైతే నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. మీకు ఒక చిన్న చిట్కా అండి, ఈ అల్లం పేస్ట్ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కొంచెం సాల్టు, కొద్దిగా పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. వాటర్ కూడా అంత ఏమి ఎక్కువ వేయకూడదు, తక్కువ వేసి మిక్సీ పట్టుకోవాలి. అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని మనం ముందుగానే కట్ చేసుకున్నాం కదా ఇలా వెజిటేబుల్స్, ఈ కూరగాయ ముక్కలన్నీ వన్ బై వన్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. నా దగ్గర ఇవే ఉన్నాయి కూరగాయలు, అందుకని ఇవే వేసాను. మీరు ఇందులో బీన్స్, బఠానీలు, ఇంకా కూరగాయలు ఏమన్నా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అంటే ఇందులో సాల్ట్లో కంటే కూడా ఇలాగా రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు వేసుకుంటేనే కొంచెం టేస్ట్ ఉంటుంది అనమాట. ఇలా ఒకసారి బాగా కలిపేసి మెత్తగా మగ్గించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా కొంచెం కొంచెంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ వెజిటేబుల్ రైస్ కోసం నేను ఇంట్లో వాడుకునే నార్మల్ బియ్యమే తీసుకున్నానండి. ఒక రెండు గ్లాసులు తీసుకున్నాను. ఒక వన్ అవరు నానబెట్టుకున్నాను అనమాట. నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా వాష్ చేసుకొని ఇంకా ఇందులో అయితే వేసేసాను. ఇది బాగా కలుపుకోవాలన్నమాట. ఒక రెండు నిమిషాలు మంట మీదే ఉండించి లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు అటు ఇటు బాగా కలుపుకోవాలి. ఇక్కడ ఒక గ్లాస్కి నేను రెండు గ్లాసులు వాటర్ అయితే తీసుకున్నాను. ఈ బియ్యానికి కరెక్ట్గా సరిపోతుంది. ఈ స్టేజ్లోనే మనం సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. నేను వేసిన రైస్కి ఆ వాటర్కి నాకు రెండు స్పూన్ల సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఇట్లా బాగా తెరలేలాగా మనం ఉంచుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా తెరిలిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను ధనియాల పొడి వేసాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. అది వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పి వేసాను అనమాట. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టకుండా ఇలాగా చూ దగ్గరకు అయ్యేలాగా కలుపుకోవాలి. మరి గట్టిగా ఎలా అంటే అలా కలిపేయొద్దు, మనకు రైస్ అనేది విరిగిపోతుంది, సంగట్లాగా అయిపోద్ది అనమాట. ఇంకా అందుకని నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలాగా గరిటెతోనే మొత్తం అంతా దగ్గరకు అయ్యేలాగా సమానంగా చేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాలు ఉండించాలన్నమాట.
చూసారు కదా రైస్ అయితే ఎంత బాగా కుక్ అయిందో. అయితే ఇంకా కొంచెం అడుగున కొంచెం చెమ్ముంది, అది ఒక్కసారి బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాలు ఉండిస్తే సరిపోతుంది. ఈలోపు మనం పెరుగు పచ్చడి చేసుకుందాము. ఇందులోకి ముందుగా కొంచెం పెరుగు తీసుకున్నాను, దాంట్లో సరిపడా సాల్ట్ వేసాను. తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్, ఇందులో అల్లం పేస్ట్ వేసుకుంటే రుచి బాగుంటుందని చెప్పి వేసాను అనమాట. అయితే పచ్చిమిర్చి ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి కొత్తిమీర కరివేపాకు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తగినంత వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉంటే మనకు కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి రైస్ కూడా రెడీ అయిపోయినట్టుంది. చూసారు కదా, అసలు ఏమాత్రం సంగటి కూడా అవ్వలేదు. ఆ రైస్కి మనం వేసిన వాటర్ కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, పొడి పొడిలాడుతూ అసలు ఎంత బాగుందో. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా ఇక సండే సండే మీరు ఇదే చేసుకోవాలనుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలా మరిన్ని వీడియోస్ కావాలంటే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయొచ్చు కదా, సపోర్ట్ చేయొచ్చు కదా.